అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, మాది రాజంపల్లి, పెద్దారవీడు మండలం, prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేటు.
మార్కాపురం.
నేను గత రెండు వేల పదహారు సంవత్సరం పదహారో సంవత్సరం నుండి మరి సోషల్ యాక్టివిటీస్, ట్రైబల్స్ ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి అడవి ప్రాంతాల్లో వాళ్ళకు టార్చ్ లైట్లు, బ్లాంకెట్స్, కూరగాయలు, రైస్ ఇలాంటివి నేను డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేస్తుంటా. అలాగే నా ప్రత్యేకమైన గోల్ ఏంటంటే అనాథ పిల్లల హాస్టల్ ప్రారంభించాలనేది. దాన్ని కూడా నేను రెండు వేల పదహారులోనే స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు రాజంపల్లి గ్రామంలో మరి శాడీ చారిటీ సొసైటీ అనేటువంటి ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించి నా సొసైటీ ద్వారా మరి ఇక్కడ ఒక ప్రస్తుతానికి ఒక పది మంది అనాథ పిల్లలకు వారికి భోజనము, అలాగే చదువు, అన్ని వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎక్కువ అంటే మినిమం ఒక యాభై మంది అనాథ పిల్లల్ని మరి ఇక్కడ ఉంచి వారికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వారికి అన్ని వసతులు ఏర్పాటు చేయాలనేటువంటిది నా ఉద్దేశం.
అందరికీ నమస్కారం.
పెద్దగా మాట్లాడు.
ఈరోజు రాజంపల్లిలోని సాదే చారిటబుల్ ట్రస్ట్ దగ్గర మేము కూర్చున్నాము. ఈ సాదే చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ వచ్చేసి కవలకుంట్ల నాగరాజు. ఇక్కడ చాలా సోషల్ యాక్టివిటీస్ తను చేస్తూ బీదలకు, ముఖ్యంగా SC st bc minorities వాళ్ళతో కలిసి ఈ ప్రాంతాల్లో పనిచేస్తున్నాడు రెండు వేల పదహారు నుంచి. మరి తను చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చూసి మెచ్చి తనకు కావాల్సినటువంటి ఆర్థిక తోడ్పాటుతో పాటు సోషల్ యాక్టివిస్ట్లో కూడా మేము యాక్టివ్గా పాల్గొంటూ అనేకులకు అనేక విషయాల్లో హెల్త్, ఎడ్యుకేషన్ పైన ఈ యొక్క మోటివ్ జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ చాలామంది పిల్లలు వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజెంట్ ఒక పది మంది కూడా షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఆహారము, తర్వాత ఎడ్యుకేషన్తో కూడా ఇంకా కొన్ని యాక్టివిటీస్ కూడా వాళ్ళకి నేర్పిస్తూ ఈ యొక్క చారిటీ ముందుకు తీసుకెళ్తూ ఉంది. దాంతోపాటు కూడా వివిధ ట్రైబల్ ఏరియాస్ ఈ యొక్క ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. వారికి కూడా సరైనటువంటి తోడ్పాటు లేక చాలామంది కొన్ని కొన్ని విషయాలలో ముందుకు రాలేకపోతా ఉన్నప్పుడు ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళతో మమేకమయ్యి మేము కొన్ని కొన్ని యాక్టివిటీస్, ముఖ్యంగా అంటే చిన్నపిల్లలకు, అలాగే వృద్ధులకు, అలాగే కిషోరి బాలికలైనటువంటి యవనస్తులకు కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్తో కలిసి ఈ కార్యక్రమాలు చేయాలనేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో చాలా సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి bc, st, బి మైనార్టీస్తో కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఏమైతే వాళ్ళకి ల్యాకింగ్ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ కూడా గవర్నమెంట్తో ప్లస్ మా చారిటీతో కూడా కలిసి పనిచేస్తూ వాళ్ళకు సరైనటువంటి తోడ్పాటును అందిస్తూ ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఇంకా ఎవరైనా మా యొక్క ఆలోచనకు మాతో కూడా కలిసి ప్రయాణం చేయాలనుకుంటే వాళ్ళు మాకు సహకరించి ముందుకు తీసుకెళ్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో చేయటానికి మేము తోడ్పాటుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
కార్యక్రమంలో అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా నాగరాజు, మాకు పదిహేను ఏళ్ళ నుంచి నాగరాజు మంచి ఫ్రెండు. అయితే భావాలు ఎలా ఉంటాయంటే, నాగరాజు అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్లకు మంచి సదుపాయం కల్పించేసి వాళ్ళకు తినే తిండి కానించి ఎడ్యుకేషన్ దాకా నాగరాజు ఈ కార్యక్రమం చేపట్టడంలో నాగరాజుని అభినందించాలి. అయితే అందరికి కూడా ఈ యొక్క ఆలోచన రాదు. అయితే అనాథ పిల్లలకు నేనున్నాను అంటూ నాగరాజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టి ఆ పిల్లలకు ఒక తల్లి తండ్రిగా ఉండి దిశ దశగా తను వాళ్ళ ఆలనా పాలన చూస్తూ అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ళని అభివృద్ధి చేయటంలో నాగరాజు గారిని ఇంకా నేను మేమందరం అభినందించాలి అభినందించాలి. ఇది ఇప్పటి నుంచి కాదు, తను భావాలు చాలా గొప్పవైనవి. ఎలాగంటే కష్టపడే మనస్తత్వం, ఆ పిల్లల పట్ల పట్ల పడే శ్రమ తనకు చాలా. ఈ సందర్భంగా కూడా నాగరాజు గారిని మేము అభినందిస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శాంతి సొసైటీ దగ్గరికి మేమందరం కూడా వచ్చి ఉన్నాము. నాగరాజ్ అన్న ఇక్కడ చేస్తున్న సేవలు ఎంతో అద్భుతం. ఎంతోమంది సేవలు చేస్తారు కానీ వాళ్ళకి కలిగిన అవకాశాన్ని బట్టి రోడ్ల మీద ఉన్న వారికి తమకు తోచిన సహాయం ఆ టైంలో చేసి వెళ్ళిపోతారు. కానీ అన్న అలా కాకుండా వీళ్ళకి మన వంతు సహాయం మనం సొసైటీలో అందించాలి అనే నిదానం తీసుకుని అన్నయ్య ఒక పది మంది పిల్లల్ని తను తండ్రి అయి అన్నయ్య తమ్ముడై వారికి ఒక షెల్టర్ ఏర్పాటు చేసి వారి చదువు దగ్గర నుంచి వారికి చదువుకు కావలసిన సదుపాయాలే కానీ వారి ఎదుగుదలకు కావలసిన సదుపాయాలే కానీ అన్న ఎంతో తోడుండి వారిని కష్టపడి శ్రమించి ఆయన ఎంతో అభివృద్ధి చెందిస్తున్నాడు వారిని.
ఈ విషయం తెలుసుకుని మేము ఎంతో ఆనందించాము. ఆయన రానున్న కాలంలో ఇదే కాదన్నా నేను ఇంకా ఎంతో పిల్లలకి నేను సహాయం చేయాలని ప్రతి ఒక్క విషయంలో సంసిద్ధంగా ఉన్నానని ఆయన సభాముఖంగానే అందరికీ చెప్తున్నాడు. మన వంతు సహాయం మనం కూడా ప్రతి ఒక్క విషయంలో మనకి తోచింది సహాయం చేయాలని మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. మీరు కూడా ఎటువంటి సహాయం చేయాలనుకున్నా అన్నయ్యకి కాంటాక్ట్ అయ్యి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ చేరిన అందరికీ
పెద్దగా మాట్లాడు.
కె నాగరాజు, కవలకుంట్ల నాగరాజు, ఈ శారీ సొసైటీ తరపున ఇక్కడ నాగరాజు అనే వ్యక్తి మంచి అనాథ పిల్లలకు కానీ ఇక్కడ పోయే వృద్ధులకు కానీ మంచి ఆశ్రయం ఇచ్చి మంచి ఇట్టాటి గుణము కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉండదు. ఇట్టాటి వ్యక్తిని మనము ప్రోత్సహించాలా, ధైర్యం చెప్పాలా. కొంతమంది ఇట్టాటి సొసైటీ లేక మన ఎడు వెనుకబాటు తనం జరుగుతుంది. కాబట్టి ఈ సొసైటీకి అందరం కలిసి మెలిసి మనము నాగరాజు అనే వ్యక్తికి సపోర్ట్ ఇచ్చి ఇంకా బలంగా అభివృద్ధి చేయాలని నా కోరిక. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. శాడీ చారిటీ సొసైటీ ద్వారా కవలకుంట నాగరాజు గారు ఈ ఆరవీడు మండలం, పెద్ద ఆరవీడు మండలం రాజంపల్లి ఏరియాలో అనాథాశ్రమం పెట్టి కొంతమంది తల్లి తండ్రి లేని పిల్లలకు ఆశ్రయం ఇచ్చి వాళ్ళ సొంత బిడ్డలుగా వాళ్ళని పోషిస్తూ, వాళ్ళని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ, ఇంట్లో అన్నం కూడా వాళ్ళు తినే అన్నమే పెట్టి వాళ్ళ సొంత పిల్లల మాదిరిగా భావించి చూసుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి ఈ ప్రాంతంలో దొరకటం కూడా చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఆయనకు మనందరి తోడ్పాటు ఉండాలని, ఇంకా ఆయన భవిష్యత్తులో ముందు ముందుగా ఇంకా కొంతమందిని సేవ చేసే కార్యక్రమం ఆ దేవుడికి ఆయనకు మంచి ఆరోగ్యాలు కూడా దయచేయాలని ప్రార్థిస్తున్నాను.